హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో 1 year పాపకి లెహంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ కటింగ్ అలాగే స్కర్ట్ కటింగ్ కూడా కంటిన్యూగా చూడండి. ఈ వీడియోలో ఫుల్ వీడియో ఉంటుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఈ మోడల్ అండి. షోల్డర్స్ దగ్గర డిజైన్ మారుతుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉక్స్ పట్టి ఏం లేకుండా సింపుల్గా స్టిచ్ చేయడమే. ఇంకా బ్లౌజ్ పైన ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చి నేను పెయింట్ వేసి స్టోన్స్ అయితే స్టిచ్ చేశాను. ఇంకా బ్లౌజ్కి లైనింగ్ వచ్చేసి హాఫ్ మీటర్ అయితే కావాలి. ఈ హాఫ్ మీటర్ని నార్మల్గా బ్లౌజ్కి ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో అలా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ లెంగ్త్ 9.5 కావాలండి. ఒక 1.5 ఇంచ్కి ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. కింద మనం మడత పెట్టి స్టిచ్ చేయాలి కాబట్టి డబుల్ ఫోల్డింగ్ చేయాలి, పట్టీ పెట్టాలి కదా, అందుకోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఎగ్జాక్ట్గా బ్లౌజ్ లెంగ్త్ అయితే మార్క్ చేస్తున్నాను. Neck shoulder 4 inches, arm down 4 inches అండి. ఎవరికైనా డిజైన్ అయితే ఇంతే, కటింగ్ కూడా ఇలాగే ఉంటుంది. కాకపోతే నెక్ షోల్డరు చెస్ట్ రౌండ్ ఇలాంటివి చేంజెస్ అయితే ఉంటాయన్నమాట. ఒకవేళ 7 years అలా అనుకోండి, నెక్ షోల్డర్ 4.5, ఆర్మ్ డౌన్ కూడా 4.5 పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్లో కటింగ్ ఒకటే మారుతుంది. ఇంకా మెజర్మెంట్స్ అన్నీ నార్మల్గా మనం డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా ఉంటాయో బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా ఉంటాయో అలానే తీసుకోవాలి. కాకపోతే నెక్ అండి, నెక్ ఎగ్జాక్ట్గా 3 ఇంచెస్ నెక్ డీప్ అనుకోండి, అందులో ఒక 1 ఇంచ్ తగ్గించి నెక్ అయితే డ్రా చేసుకోవాలి. అది మెయిన్ పాయింట్. ఎందుకంటే కింద ఇంకొంచెం డీప్ వస్తుందన్నమాట ఈ బ్లౌజ్కి. అందుకోసం కరెక్ట్గా మీ నెక్ డౌన్ ఎంతైతే ఉంటుందో అందుకు ఒక 1 ఇంచ్ తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఈ టైప్ బ్లౌజ్కి అలానే చేయాలండి. అప్పుడు ఏంటంటే కింద ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా కిందకి దించుతాం అనమాట. చూడండి, ఇప్పుడు నెక్ డీప్ ఇలా మార్క్ చేశాను కదా, నేను కొంచెం కిందకైతే మార్క్ చేస్తున్నాను. అంటే 2.5కి అయితే మార్క్ చేశాను. ఎగ్జాక్ట్గా 3.5 అనమాట నేను తీసుకోవాలనుకుంటున్న బ్లౌజ్ నెక్ డీప్ వచ్చేసి. ఇప్పుడు 2.5కి మార్క్ చేశాను కదా, ఇప్పుడు ఇంకొక 1 ఇంచు కిందకి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ 1 ఇంచ్ని ఇప్పుడు నెక్ డీప్ బాక్స్ ఉంది కదా అక్కడికైతే కలిపేస్తున్నాను. ఇలా ఇక్కడ రౌండ్ అయినా ఇవ్వచ్చు, లేదంటే కోన్ అయినా ఇవ్వచ్చు, మన ఇష్టం ప్రకారం మనం షేప్ అయితే ఇవ్వాలి. ఇంకా చూడండి, నెక్ బాక్స్ ఎలా అయితే డ్రా చేశానో అదే బాక్స్ షోల్డర్స్ వరకు కంటిన్యూగా డ్రా చేశాను స్ట్రైట్గా. అది మెయిన్ పాయింట్ అండి. ఇక్కడ షోల్డర్స్ అనేవి కట్ చేస్తాము, వేరే పీస్ యాడ్ చేసుకుంటాం అనమాట. అంటే నెక్ మనకి బాక్స్ ఎలా అయితే ఉందో ఆ బాక్స్ని నెక్ వరకు కాకుండా ఇలా షోల్డర్స్ వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ దగ్గర వచ్చేసి ఇక్కడ కర్వ్ అయితే తీస్తున్నాను. ఇంకా దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర కట్ చేసుకోవాలి. నెక్ చూడండి, షోల్డర్స్ వరకు స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. అంటే నెక్ డౌన్ 2.5 తీసుకున్నాం కదా, అదే 2.5 షోల్డర్స్ కూడా కట్ చేసాం. ఆ 2.5కి మనం ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసి బాడీ పార్ట్ ఇలా ఉంటుంది కట్ చేసిన తర్వాత. ఇంకా ఫ్రంట్ బ్యాక్ 2 పార్ట్స్ అనమాట. ఇంకా ఈ 2 పార్ట్స్ పెట్టేసి ఒరిజినల్ మీద పెట్టి యాజ్ it ఈస్గా కట్ చేసుకోవాలి.
సింపుల్ అండి ఈ బ్లౌజ్ కటింగ్ అనేది. అంటే జస్ట్ మన మెజర్మెంట్స్ డ్రెస్కైనా బ్లౌజ్కైనా ఎలా అయితే తీసుకుంటామో అలానే తీసుకోవాలి. జస్ట్ ఇక్కడ నెక్ దగ్గర మాత్రమే చేంజ్ అవుతుంది. నార్మల్ నెక్ డీప్ కన్నా కూడా ఒక 1 ఇంచ్ తగ్గించి తీసుకొని మళ్ళీ దాన్ని ఒక 1 ఇంచ్ కింద కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు షోల్డర్స్ దగ్గర క్లాత్ మనం కట్ చేసాం కదా, అంటే అక్కడ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే 2.5 తీసుకున్నాం కదా, నేను తగ్గించాను కదా, ఆ 2.5కి ఇంకొక సైడ్ కూడా 2.5 కలుపుకొని అంటే టోటల్గా 5 ఇంచెస్ కావాలి. ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా, మొత్తం 6 ఇంచెస్ లెంగ్త్ అనేది తీసుకోవాలి. ఇంకా వెడల్పు 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫ్రిల్స్ పెట్టాలి కదా, షోల్డర్స్ దగ్గర ఫ్రిల్స్ వస్తాయి, అందుకోసం వెడల్పు అంటే మనకి ఎన్ని ఫ్రిల్స్ కావాలి, ఎక్కువ ఫ్రిల్స్గా ఉండాలి అనుకుంటే ఎక్కువ క్లాత్ తీసుకోవచ్చు వెడల్పు అనేది. లేదు ఒక చిన్న ఫ్రిల్ లాగా పెట్టుకుంటే చాలు అనుకుంటే తక్కువ తీసుకోండి. నేనైతే 6 6 తీసుకుంటున్నాను, లేదంటే 7 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇలా 2 పార్ట్స్గా అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ 2 పార్ట్స్గా కట్ చేస్తున్నానండి. అంటే ఒక సైడ్కి మాత్రమే కట్ చేసి చూపిస్తున్నాను మీకు, మరో సైడ్ కూడా 2 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. అంటే ఎక్స్ట్రాగా ఏదైనా పీస్ ఉంటే లోపల పోగు అనేది ఉంటుంది కదా, అందుకోసం ఇలా 2 పార్ట్స్ అయితే తీసుకున్నాను. అంతే, మొత్తం 4 పార్ట్స్ కావాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫ్రిల్స్ పెట్టేసి జాయిన్ చేసుకోవడమే అనమాట. ఇట్లా 1 లేయర్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే డబల్ లేయర్స్ అయినా పెట్టుకోవచ్చు. నేను 2 లేయర్స్ కలిపి పెడుతున్నాను, అందుకోసం 4 లేయర్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. అంటే రైట్కి 2, లెఫ్ట్కి 2. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాము. సింపుల్గా ఉంటుందండి స్టిచ్చింగ్ కూడా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకొని దానిపైన ఈ లైనింగ్ క్లాత్ అయితే పెట్టాలి. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్న ఈ లైనింగ్ క్లాత్ అయితే పెట్టుకొని ఒకవైపు చంక నుంచి మరొక వైపు చంక వరకు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. పావించు విడ్తుండే విధంగా చూసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్ ఇచ్చి రివర్స్ చేసుకోవాలి. ఎవరికైనా 4-5 ఇయర్స్ పాపకి సేమ్ బ్లౌజ్ కావాలనుకుంటే కటింగ్ స్టిచ్చింగ్ వచ్చేసి నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నానండి. డిస్క్రిప్షన్లో ఆ బ్లౌజ్ లింక్ కూడా ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇలా తీసేసుకొని ఇంకా పైన టాప్ స్టిచ్ అనమాట. దీన్ని కూడా సేమ్ మరో చంక వరకు కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ వేసాక ఇంకా లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత డాట్స్ వేసుకుందాము. డాట్స్ ఎప్పుడు కూడా షోల్డర్స్కి మిడిల్లో అయితే వేసుకోవాలండి. ఒక 3.5 ఇంచెస్ పొడవుగా మార్క్ అయితే చేసుకొని స్టిచ్ అయితే వేయాలి. Back side, front side 2 sides ఇలానే డాట్స్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇంకా బ్యాక్ సైడ్ చూపించట్లేదండి, సేమ్ ప్రాసెస్లో బ్యాక్ సైడ్ పార్ట్ కూడా స్టిచ్ వేసుకోవడమే. ఇంక ఇలా డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత కింద పట్టీ పెట్టుకోవాలి. అంటే డబుల్ ఫోల్డింగ్ చేయాలి. 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఇందుకనమాట. ఇప్పుడు దీన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా నడుము దగ్గర స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా 2 పార్ట్స్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇంకా షోల్డర్స్ చూద్దాము. ఇగోండి, ఈ 2 పార్ట్స్ తీసుకొని ఇది ప్లెయిన్గా ఉంది కాబట్టి నేను ఏ సైడ్ స్టిచ్ వేసినా పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ఒకవేళ మీరు డిజైన్ ఉండే క్లాత్ కానైతే రాంగ్ వైపున 2 పార్ట్స్ని కలిపి పెట్టి 3 సైడ్స్ స్టిచ్ వేసుకోవాలండి.
ఫస్ట్లో
ఫస్ట్లో నేను 1 లేయరే వేద్దాం అనుకున్నాను, కానీ 2 లేయర్స్ వేస్తే బాగుంటుందని మళ్ళీ ఈ 2 క్లాత్స్ని అయితే జాయింట్ చేస్తున్నాను. ఇదే విధంగా మరో సైడ్కి కూడా రెడీ చేసుకున్నాను ఈ 2 పార్ట్స్ని. ఇంకా ఒక పార్ట్ తీసుకొని అయితే ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను. ఈ ఫ్రిల్స్ ఎంతవరకు పెట్టాలంటే బ్లౌజ్ షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్కి సరిపోయే విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టాలి, అంత వెడల్పు అనమాట. లేదనుకుంటే ఫ్రిల్స్ సన్నగా అయినా పెట్టుకోవచ్చు, షోల్డర్కి సన్నగా పెట్టినా బాగుంటుంది అనమాట ఈ టైప్ బ్లౌజెస్కి. ఇంకా ఒక సైడ్ ఇలా ఫ్రిల్స్ పెట్టేసి మరోవైపు కూడా ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను. అంటే షోల్డరు ఎంత వెడల్పు అయితే ఉందో అంతే వెడల్పు ఈ ఫ్రిల్స్ పెట్టాలని ఏం లేదు, కొంచెం చిన్నదిగా పెట్టుకున్నా ఇబ్బంది లేదు, అది నేను చెప్పేది. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని షోల్డర్స్కి అయితే జాయింట్ చేసుకోవడమేనండి. సింపుల్, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఈ టైప్ బ్లౌజెస్ అనేవి. ఇలా ఫ్రిల్స్ పెట్టేశాక ఇంకా 2 పార్ట్స్కి ఇది స్టిచ్ చేసుకోవడమే. షోల్డర్స్ ఈ విధంగా 2 పార్ట్స్ తీసుకొని స్టిచ్ వేయటం వల్ల ఏంటంటే ఇక్కడ బ్లౌజెస్ రెండింటిని కలిపి అంటే బ్యాక్ ఫ్రంట్ రెండింటిని ఇలా ఓపెన్ చేసేసుకొని షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసేసుకోవడమేనండి. చూడండి, ఈ షోల్డర్ కిందకి ఆ ఫ్రిల్ పార్ట్ పెట్టేసి పైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. మరో సైడ్ కూడా అలానే ఈ విధంగా ఈ షోల్డర్ కింద పెట్టి స్టిచ్ వేసాం కదా, ఇప్పుడు మరోవైపు కూడా షోల్డర్ కింద పెట్టి పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
చూడండి, మరోసారి చూపిస్తున్నాను. ఇలా బ్లౌజ్ పార్ట్స్ రెండింటిని ఇలా ఓపెన్ చేసి పెట్టేసుకొని ఒక సైడ్ షోల్డర్ కిందకి ఆ ఫ్రిల్స్ పార్ట్ పెట్టి స్టిచ్ చేసుకోవడమేనండి. ఇంకా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకుంటే ఆ బ్లౌజ్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా ఆ బ్లౌజ్ పైన ఇంకేదైనా డిఫరెంట్గా డిజైన్ చేసుకోవాలనుకుంటే అది మన చాయిస్ మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది.
ఇంతవరకు బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూసారు కదా. ఇప్పుడు స్కర్ట్ కటింగ్ అయితే చూడండి. స్కర్ట్కి వచ్చేసి 1 మీటర్ అయితే యూజ్ చేస్తున్నామండి. ఈ 1 మీటర్ ఈ క్లాత్ని వచ్చేసి మిడిల్లోకి అయితే కట్ చేసుకోవాలి. మిడిల్లోకి కట్ చేసుకుని రెండింటిని కలిపి జాయింట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇది వెడల్పు పన్నాగా వచ్చిందనమాట. ఇది మనకి పాపకు తగ్గట్టు స్టిచ్ వేసుకోవడం కోసం ఇలా మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసి మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నాను. ఈ 1 మీటర్ క్లాత్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ 2 పార్ట్స్ని కలిపి సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. అప్పుడు లెంగ్త్ ఎక్కువగా వస్తుంది.
చూడండి, ఇలా 2 పార్ట్స్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు రైటు రైటు కలిపి పైన ఒక రాంగ్ వైపున స్టిచ్ వేసుకుంటే మనకి లెంగ్త్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇంకా లెంగ్త్ చూసుకుందాము. పాప స్కర్ట్ లెంగ్త్ వచ్చేసి స్కర్ట్ లెంగ్త్ ఏమంటే 17 ఇంచెస్ తీసుకుంటున్నాను. టోటల్ క్లాత్ లెంగ్త్ 22 ఇంచెస్ ఉంది. ఇంకా 22లో 17 పోగా ఇంకా 5 ఇంచెస్ ఉంటుంది కదా. ఆ 5 ఇంచెస్ క్లాత్ని అయితే నేను ఫోల్డింగ్ చేసేస్తున్నాను. కింద ఫోల్డింగ్ చేసేసుకుంటే ఎప్పటికైనా యూజ్ అవుతుంది కాబట్టి ఆ 5 ఇంచెస్ క్లాత్ కట్ చేయకుండా ఇలా లోపలికైతే ఫోల్డింగ్ చేసేస్తాను అనమాట. ఇంకా లైనింగ్ వచ్చేసి లైనింగ్ కూడా సేమ్ అండి. దీన్ని కూడా మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసి కట్ చేసుకుని రెండింటిని కలిపి జాయింట్ అయితే చేసుకోవాలి. స్కర్ట్కి ఏంటంటే పొడవుగా ఉండాలి కదా మన ఫ్రిల్స్ పెట్టుకోవడానికి. ఫ్రాక్స్ కంటే బ్యాక్ ఫ్రంట్ 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకుంటాము. స్కర్ట్కి అలా కాదు కదా. ఇలా ఒరిజినల్ని లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత ఇంకా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒరిజినల్ 2 పార్ట్స్ని కలిపి ఒక జాయింట్ అయితే చేసుకున్నాను. చూడండి, జాయింట్ చేసుకున్నాక ఇలా వచ్చేస్తుంది. ఇలా 2 పార్ట్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా 5 ఇంచెస్ క్లాత్ ఉంది కదా, దాన్ని కింద వచ్చేసి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలండి. ఇక్కడైతే స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా కింద స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఒక 1 ఇంచు వదిలేసి స్టిచ్ వేసుకోవాలండి. ఫ్రిల్స్ అనేవి ఏంటంటే సైడ్న డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయాలి, అందుకోసం. ఇక్కడ ఫ్రిల్స్ పెద్దవిగా కావాలా చిన్నవిగా కావాలా అనేది డిసైడ్ చేసుకుని ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. మీకు పక్కా కొలతలతో స్టిచ్ వేసుకోవాలి, ఇలా స్టిచ్ చేయడం రాదు అనుకుంటే నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నానండి వీడియో. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లెహెంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్, దాన్ని ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రిల్స్ అన్నీ పెట్టుకుంటూ వచ్చి లాస్ట్లో ఒక 1 ఇంచు వదిలేసి అప్పుడు ఫ్రిల్ పెట్టండి. అంటే 2 కార్నర్స్లో ఒక 1 ఇంచు క్లాత్ అనేది వదిలేయాలన్నమాట. ఇలా ఫ్రిల్స్ అన్నీ నీట్గా సెట్ చేసుకుని ఒకవేళ ఐరన్ చేసుకోవాలనుకుంటే ఐరన్ చేసుకోవాలి. నడుం బెల్ట్ స్టిచ్ చేయడం కోసం ఇలా ఒక 3 ఇంచెస్ క్లాత్ విడుతుండే విధంగా చూసుకొని స్కర్ట్ ఎంతైతే ఉంటుందో నడుము దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. నడుము సైజు వచ్చేసి 12 ఇంచెస్ అండి నేను తీసుకున్న నడుము సైజు. అంటే ఎగ్జాక్ట్గా తీసుకోం కదా, కాస్త లూజ్గా తీసుకుంటాము. ఇంకా లైనింగ్ను కూడా సేమ్ ప్రాసెస్లో జాయిన్ చేసుకొని ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి.
ఇలా లైనింగ్ని ఒరిజినల్ని కలిపి ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత కలిపి ఒక జాయింట్ అయితే చేసుకోవాలి. రెండింటిని కలిపి జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పట్టీ ఉంది కదా బెల్ట్ కోసం, ఈ బెల్ట్ని ఒక సైడు డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయండి. ఇప్పుడు స్కర్ట్ను కూడా ఒక సైడు ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. 2 కార్నర్స్లో ఒక 1 ఇంచు వదిలేసాం కదా, ఆ 1 ఇంచ్ అనేది ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయాలి. మరో సైడ్ కూడా అదే మెథడ్లో డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్కర్ట్కి రెండు వైపులా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాక నడుం బెల్ట్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ నడుం బెల్ట్ని ఆల్రెడీ మనం డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం కదా, దాన్ని ఎగ్జాక్ట్గా ఇలా రాంగ్ వైపుకి పెట్టి ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ విడ్త్ చూసుకొని స్టిచ్ అయితే వేయండి, మరీ కార్నర్లో వేయొద్దు. ఈ విధంగా రాంగ్ వైపున నడుం బెల్ట్ని రాంగ్ వైపున పెట్టి స్టిచ్ వేయాలి. తర్వాత రైట్ సైడ్కి తిప్పి స్టిచ్ వేసుకుంటాము. ఈ లాస్ట్కి వచ్చేసరికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసి ఇక్కడ కూడా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకొని రఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ నడుం బెల్ట్ని రైట్ సైడ్కి తిప్పేసుకొని ఇక్కడ కార్నర్లో ఒక ఫోల్డింగ్ చేసుకొని మరి ఇంకొక ఫోల్డింగ్ ఇక్కడ ప్లీట్స్ మీదకి పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా కుట్టు అనేది ఆ ఫ్రిల్స్ మీదకి పడకుండా ఆ పట్టీ మీదే పడే విధంగా చూసుకుంటూ కింద లైనింగ్ కూడా స్టిచ్చింగ్స్ కిందకి రాకుండా నీట్గా సరి చేసుకుంటూ పట్టీ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా నడుం బెల్ట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా స్కర్ట్ని సైడ్ జాయింట్ చేసుకుంటే స్కర్ట్ కూడా ఈజీగా రెడీ అయిపోయినట్టే. ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం కదా కార్నర్స్ దగ్గర, అక్కడి నుంచి ఒక 2 ఇంచెస్ అలా కలిపి జాయింట్ చేసుకోండి. నార్మల్గా ఫ్రాక్స్కి ఎలా అయితే జాయింట్ చేస్తామో అలానే 2 ఇంచెస్కి ఇలా కలిపి జాయింట్ చేసి అక్కడి నుంచి ఒరిజినల్ సపరేట్గా లైనింగ్ సపరేట్గా జాయింట్ చేయండి. ఇంతేనండి, స్కర్ట్ కూడా ఈజీగా స్టిచ్ చేసేయడమే. ఇలా ఈజీగా చిన్నపిల్లలకి లెహంగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.